నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. తెలుగు రాష్ట్రాల్లో తాగుడుకు తాగుడే తాగుడు. లిక్కర్ ఇయాల్లో ఆల్ టైమ్ రికార్డ్ అండి తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే. డిసెంబర్ 31న ఒక రోజులోనే చాలా మద్యం విక్రయాలు జరిగినాయి. చూసుకుంటే ఎంత తాగారు ఏమనేది లెక్కలు మనం చూసుకోగలిగితే రెండు తెలుగు రాష్ట్రాలు ఒకటి మీద ఒకటి పోటీ పడి మద్యం ప్రియులు ఎంజాయ్మెంట్ చేశారు డిసెంబర్ 31న. తెలంగాణలో చూసుకుంటే డిసెంబర్ 31నే 400 కోట్ల మద్యం అమ్మకం జరిగినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ఏపీలో చూసుకుంటే ఏపీ ఏం నేనేం తక్కువ కాదన్నట్టు ఏపీలో కూడా 500 కోట్లు మద్యం విక్రయాలు జరిగినాయి. తెలంగాణ ఏపీలో చూస్తే 900 కోట్లు డిసెంబర్ 31నే మద్యం కిక్కు అయ్యింది. ఈ మందుబాబులు తాగేశారు, ఏమి అట్లా అనేది ఏం లేదు, మొత్తము న్యూ ఇయర్కు భారీగా తాగేశారు. 500 కోట్లు కిక్కు, ఇంత అంత కాదు. ఏది ఆంధ్రాలో 500 కోట్లు, తెలంగాణలో 400 కోట్లు ఈ న్యూ ఇయర్కు భారీగా తాగేశారు. డిసెంబర్ 31 జనవరి 1 మధ్యలో అసాధారణంగా మద్యం విక్రయాలు జరిగినాయి. చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 6.73 లక్షల కేసుల లిక్వర్, 2.95 లక్షల కేసుల బీరు అమ్మకాలు, ఫుల్లుగా తాగిన ఊగిన మందుబాబులు. నూతన సంవత్సరం వచ్చింది కానీ ఈ దీంట్లో మద్యం ఏరులై పారింది. రెండు రాష్ట్రాల్లో కూడా పోటీపడి చేసినాయి. తెలంగాణలో డిసెంబర్ 31న 400 కోట్లు మద్యం మందు ప్రియులు మద్యం తాగితే, ఏపీలో డిసెంబరు 29 నుంచి 3 రోజుల్లో 543 కోట్లు విలువైన మద్యాన్ని మన వాళ్ళు తాగేశారు. దీంట్లో చూసుకుంటే అత్యధిక భాగం డిసెంబర్ 31 జనవరి తేదీల్లో కూడా విక్రయించినట్లు ఎక్సైజ్ శాఖ అంచనా వేసింది. ఏంటంటే న్యూ ఇయర్ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగా మందుబాబులు తాగేశారండి. ఫుల్లుగా తాగి ఊగిన మందుబాబులు. నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్రాలలో మద్యం ఏరులై పారింది. గతానికి భిన్నంగా ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లో చూస్తే అసాధారణ స్థాయిలో అమ్మకాలు జరిగాయి. మనం చాలా జరిగినాయి. మద్యాన్ని షాపులు, బార్లు లైసెన్సులు ప్రభుత్వం నుంచి కొనుగోలు చేశారు. అందులో అత్యధిక భాగం డిసెంబర్ 31 జనవరి 1 తేదీల్లో విక్రయిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ గతంలో రాష్ట్రంలో న్యూ ఇయర్ వేడుకల సమయంలో రోజుకు 150 కోట్ల లోపే అమ్మకాలు జరిగాయి. కానీ ఈసారికి అందుకు భిన్నంగా రోజుకు సగటున 180 కోట్ల మద్యం అమ్మకాలు నమోదు కావడం కూడా విచిత్రంగా జరిగింది. రాష్ట్రంలో ప్రతిరోజు సగటున 85 కోట్లు మద్యం అమ్మకాలు జరుగుతాయంట. నూతన సంవత్సరం సందర్భంగా దానికి రెట్టింపు కంటే ఎక్కువ అమ్మకాలు జరిగినాయి. చూడండి, ఈ తెలుగు రాష్ట్రాల్లో మద్యం వేరులై పారుతూ వచ్చింది. ఏమరంటే మన తెలంగాణలో చూస్తే తాగుడే తాగుడు, లిక్కర్ విక్రయాలు ఆల్ టైమ్ రికార్డు. డిసెంబర్నే 5,102 కోట్ల మద్యం వినియోగం డిసెంబర్లో. 2024తో పోలిస్తే ఈసారి 1,244 కోట్ల ఆధిక్యం. 31 ఒకరోజే రాష్ట్రంలో 400 కోట్లు మద్యం అమ్మకాలు కూడా జరిగినట్లు తెలుస్తుంది. తాగుడే తాగుడండి, ఏమి ఇట్లా అట్లా లేదు. కిక్కు రేగొట్టిందండి. తెగ తాగించిన బాబు సర్కార్. చంద్రబాబు నాయుడు దగ్గరుండి తాగించినట్టు కూడా సాక్షి పేపర్లో రాశారు. చంద్రబాబు సర్కారు మందుబాబులకు తుక్కు రేగొట్టింది, జేబీలకు భారీగా చిల్లుపై పెట్టింది. ఫుల్లుగా తాగండి, తాగి ఊగండి అన్నది తమ అధికారిక విధానమని మరోసారి స్పష్టం చేసింది. ఎందుకంటే ఎంతగా తాగితే టీడీపీ మద్యం సిండికేటు ఖజానాకు అంత కాసులతో గలగల రాబోతుందని సాక్షి పేపర్లో రాశారు. చంద్రబాబు నాయుడే దగ్గరుండి తాగించినాడు, కొత్త సంవత్సరం వేడుకలో వేరులై మద్యం తాగింది అని మన వైసీపీ వాళ్ళ యొక్క లెక్కలు చెప్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి లైన్లో నిలుచుకొని మద్యం తాగిస్తున్నాడంట. తెగ తాగించిన బాబు సర్కార్ కిక్కు రేగొట్టింది అని అంటున్నారు. మందు బాబులకు ఏ సీఎం కూడా, ఇక్కడ తెలంగాణ సీఎం కావచ్చు, ఆంధ్ర సీఎం కావచ్చు, మందు తాగండి అని ఎవరూ చెప్పరు. నూతన సంవత్సరం ఉత్సాహంతో ప్రజలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీన్ని చేశారు. మనం చూసుకోబోతే ఇంకా ఈ మందుబాబులు గత ఏడాది నూతన సంవత్సరం సమయంలో 330 కోట్ల అమ్మకాలు జరిగినాయి. కానీ ఈసారి చూడండి పెరిగిపోయింది. ఎందుకంటే 500 కోట్లు దాటిందంటే గత ఏడాది నూతన సంవత్సరంలో చూసుకుంటే తక్కువ, చాలా తక్కువ తాగారు, 330 కోట్లు. కానీ ఈసారి 500 కోట్లకు వచ్చింది. తెలంగాణలో చూస్తే 400 కోట్లు మద్యం జరిగినాయి. ఎందుకంటే జనాలు నూతన సంవత్సరంతో కిక్కు పెరిగిపోయింది. అమ్మకాలు పెరిగిన పరిణామం పరంగా అమ్మకాలు పెరిగిన విలువల పరంగా పెద్దగా వృద్ధి కనిపించడం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మద్యం ధరలు తగ్గించింది. అలాగే 99 రూపాయలు బ్రాండ్లు ప్రవేశపెట్టింది. మొత్తం అమ్మకాల్లో 99 రూపాయల బ్రాండ్ల మద్యం అమ్మకాలు 20%గా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ధరలు రేట్లు విపరీతంగా పెరిగేశాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక బ్రాండ్ రేట్లు కూడా తగ్గించింది. 99 రూపాయలది లిక్కర్, చీప్ లిక్కర్ పెట్టింది. అప్పుడు 150 రూపాయలు ఉండేది. కాబట్టి అది కూడా కలిసి వచ్చింది మందు ప్రియులకు. ఎందుకంటే ఈ మందు ఈ నూతన సంవత్సరం అంటే జనాలు ఎలా ఉంటారు? తాగడం, ఊగడం, ఉత్సాహం చూపడం. మద్యం ప్రియులకు జనవరి డిసెంబర్ 31 అంటే ఎంజాయ్మెంట్. ఎందుకో కొత్త సంవత్సరం వస్తుంది, ఎంజాయ్ చేయాలా అనే లెక్కలో తాగి చేశారు. ఇంకా తెలంగాణలో చూసుకుంటే కూడా చాలా వచ్చే 400 కోట్ల రికార్డు అమ్మకాలండి. ఎందుకంటే చాలా పెరిగినాయి. మామూలుగా తాగుడు కాదు, కేవలం ఒకే ఒక రాత్రి ఖర్చు లెక్కలు తీస్తే మత్తు దిగిపోవడం తాగుడు. ఇప్పటికి మద్యంపై ఖర్చు చేయడంలో దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ టాప్ అని తెలుస్తుంది. దాని తలదనే రికార్డు 2025 డిసెంబర్ 31 నమోదైంది. ఒక నెలలోనే అత్యధికంగా తెలంగాణలో చూస్తే డిసెంబర్ నెలల్లోనే 5,102 కోట్లు మద్యం విక్రయాలు జరిగినాయంటే మీరు లెక్కేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మద్య విక్రయాలు విపరీతంగా పెరిగినాయి. డిసెంబర్ 31లో చూసుకుంటే ఏపీలో 3 రోజుల్లో 500 కోట్లు, ఇంచుమించు 500 కోట్లకు వచ్చింది. తెలంగాణలో చూస్తే ఒక్కరోజే డిసెంబర్ 31 రోజే 400 కోట్లకు పెరిగినాయి. కాబట్టి ఈ మద్యం తాగుడుకు తాగుడే ఏదైనా ఆల్ టైమ్ రికార్డ్ అండి. మొత్తం తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మందు ప్రియులకు ఒక్కొక్క ఉత్సాహం ఈ సంవత్సరం చూపించారు. ఎందుకు చూసుకుంటే తెలంగాణలో ఒక్కొక్క వ్యక్తి సగటున మద్యం ఖర్చు 2,000 రూపాయల మార్కును దాటుతుందని అంచనాలు ఉండగా అది దేశంలో నెంబర్ 1 అని సంబంధిత శాఖ చెప్పడం గమనార్హం. ఒక్కొక్కరు 2,000 రూపాయల వరకు పైమాట తాగినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే డిసెంబర్ చివరి 4 రోజుల మద్యం విక్రయాలు చూసుకుంటే డిసెంబర్ 28 నుంచి తెలంగాణలో 122 కోట్లు, 29 నుంచి డిసెంబర్ 282 కోట్లు, 30న 375 కోట్లు, మొత్తంగా 1239 కోట్ల ఆదాయంలో ఎక్సైజ్ శాఖ కనీ విని ఎరగని స్థాయిలో రికార్డు అమ్మకాలు జరిపింది. చూసుకోండి, డిసెంబర్ 1 రోజునే 400 కోట్ల అమ్మకాలు జరిగినాయంటే మీరు లెక్కేసుకోండి తెలంగాణలో ఎలా నూతన సంవత్సరంకు ఎంజాయ్మెంట్ జరిగిందో, ఎలా మందు కిక్ ఇచ్చిందో అనేది కూడా మనకు తెలిసింది. ఏమంటే న్యూ ఇయర్కు భారీగా తాగేశారు, 500 కోట్ల కిక్ తెలంగాణలో. అట్లా చాలా జరిగినాయి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్రంలో మద్యం ఏరులై పారింది. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఆనందంతో, కొత్త సంవత్సరం వస్తుందని ఆనందంతో న్యూ ఇయర్కు భారీగా తాగేశారు. తెలంగాణలో డిసెంబర్ 31న 400 కోట్లు అయితే ఏపీలో 500 కోట్ల వరకు తాగినట్లు కూడా తెలుస్తుంది. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.